Ambati Rayudu ఏం మారలేదు, క్రికెట్లో ఎలా ఉన్నాడో రాజకీయాల్లోనూ అంతే. వైసీపీలో చేరిన వారంలోనే రిటైర్డ్ హర్ట్ అయ్యాడు. అడిగి మరీ వచ్చిన అంబటి అసలు ఎందుకు వెళ్ళిపోయాడు? క్రికెట్ క్రీడలో అయినా రాజకీయ ఆటలో అయినా ఓపిక చాలా ముఖ్యం. అది లేకపోతే అర్ధాంతరంగా వెళ్లాల్సి ఉంటుంది. అంబటి రాయుడిది అచ్చం అలాంటి పరిస్థితే. క్రికెట్లో సుదీర్ఘకాలం క్రికెట్ సాగించిన తనకు రావాల్సిన గుర్తింపు రాలేదేమో అని ఆయన కెరీర్ గ్రాఫ్ చూస్తే అనిపించవచ్చు. కానీ రాజకీయాల్లో ఈ రిటైర్డ్ హర్ట్ ఏంటో ఎవరికీ అర్థం కావటం లేదు. అంబటి రాయుడు వైఎస్ఆర్సీపీలోకి వస్తున్నాడన్న ప్రచారం జరిగినప్పుడు పార్టీనే అతన్ని సంప్రదించింది అనుకున్నారు. జగన్ ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో రాయుడిని రాజకీయాల్లోకి తెచ్చారని, దీని వెనకాల చాలా పెద్ద ప్లానింగే ఉంది అనుకున్నారు. ముందు పార్టీలో చేరకుండా పార్టీ నేతలతో కలిసి రాయుడు గుంటూరు జిల్లాల్లో పర్యటించారు. అది రాజకీయేతర పర్యటనగా ఉన్నా వాటిని ఆర్గనైజ్ చేసింది మాత్రం లోకల్ వైసీపీ లీడర్లే. దీన్ని బట్టి ఆయన రాజకీయాల్లోకి వస్తున్నారు అనుకున్నారు. అనుకున్నట్లుగానే డిసెంబర్ 28న రాయుడు వైసీపీలో చేరారు. అయితే అంతా అనుకున్నట్లు పార్టీలో చేరాలని వైసీపీ నుంచి ఆహ్వానం లేదంట. రాయుడు రాజీనామాపై పార్టీ ముఖ్యులను అడిగితే ఆయనే ఒత్తిడి తెచ్చి మరీ వచ్చారు అని చెప్తున్నారు. అంబటి రాయుడు చివరిసారిగా ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ టీంకు ఆడాడు. దాని యజమాని ఇండియా సిమెంట్స్ చైర్మన్ శ్రీనివాసన్. ఆయన జగన్కి అత్యంత సన్నిహితుడు. ఇండియా సిమెంట్స్ శ్రీనివాసన్ సిఫారసుతో రాయుడు వైఎస్ఆర్సీపీలో చేరాలనుకున్నాడు. అప్పుడు కూడా సీఎం జగన్ ఆయన్ను రాజకీయాలు వద్దు అని వారించారని, కానీ పట్టుబట్టి మరీ పార్టీలో చేరారు అని చెబుతున్నారు. ఇండియా సిమెంట్ శ్రీనివాసన్ కుమార్తె రూపా గురునాథ్తో కలిసి వచ్చి మరీ దీన్ని ఫిక్స్ చేయించుకున్నారంట రాయుడు. ఆ తర్వాత గుంటూరు జిల్లా నుంచి పోటీ చేసే ఉద్దేశంతో కొన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన రాయుణ్ణి వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉన్న పొన్నూరు, పెదకూరపాడు, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో ఓ చోట నుంచి పోటీ చేయిస్తారు అనుకున్నారు. ఆ తర్వాత ఆయన పేరు గుంటూరు పార్లమెంటుకు వినిపించింది. మధ్యలో విశాఖ పార్లమెంట్ స్థానానికి కూడా ఆప్షన్గా అనుకున్నారు. పార్టీలో చేరి 10 రోజులు కూడా కాలేదు. అంత తొందరపాటు ఏంటనే ప్రశ్న ఇప్పుడు వస్తోంది. గుంటూరు పార్లమెంట్ సీటు కోసం ఆయన పేరు కొద్ది రోజులుగా వినిపిస్తోంది. అయితే నిన్న నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలను జగన్ గుంటూరు నుంచి పోటీ చేయమని అడిగారన్న వార్త బయటకు వచ్చింది. అది జరిగి కొన్ని గంటలు కూడా గడవకముందే రాయుడు ట్విట్టర్లో వైఎస్ఆర్సీపీకి బాయ్ బాయ్ చెప్పేశారు. అంబటి రాయుడు రియాక్షన్ చూసిన వాళ్ళంతా మరీ ఇంత ఆవేశం ఏంటి అనుకుంటున్నారు. లావు కృష్ణదేవరాయలకు గుంటూరు ఇచ్చారని అఫీషియల్గా చెప్పలేదు. రాయలు కూడా దానికి ఓకే చేసినట్టు ఎక్కడా రాలేదు. ఈలోగా ఏం ముంచుకొచ్చిందని రాజీనామా చేశారన్న వ్యాఖ్యలు వైసీపీ వాళ్ళ నుంచే వినిపిస్తున్నాయి. ఇంత తొందరపాటుతో రాజకీయాలు ఎలా చేస్తారు అని వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. అంబటి రాయుడు తాజా చర్యతో పాత విషయాలపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. వరల్డ్ కప్ స్క్వాడ్కి ఎంపిక కాలేదని చేసిన కామెంట్ల నుంచి రంజీ రాజకీయాల వరకు సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. 2019 వరల్డ్ కప్కు ఎంపిక కాలేదని అప్పటి చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్పై సెటర్లు వేశాడు రాయుడు.
ఏపీలోని పరిస్థితుల దృష్ట్యా అది కాస్త కులపరమైన ఇష్యూగా కూడా మారింది అప్పట్లో. క్రికెట్ వరల్డ్ కప్కు చాలామంది ఎంపిక కారు. టాలెంట్, స్టాటిస్టిక్స్ ఉన్న వాళ్ళని కూడా చాలాసార్లు ఎక్కువ పక్కన పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళంతా రాయుళ్ళ ఎప్పుడూ రియాక్ట్ అవ్వలేదు. అప్పట్లో సెలెక్టర్లు చేసింది తప్ప రైటా అన్న దానిపై భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. రాయుడిను తీసుకోవాల్సిందని, సెలెక్టర్లది సరైన నిర్ణయం కాదని అతని పట్ల కొంచెం సింపతి కూడా వచ్చింది. అంతకుముందు హైదరాబాద్ క్రికెట్ రాజకీయాల్లోనూ రాయుడికి అన్యాయం జరిగింది అని వాదించే వాళ్ళు ఉన్నారు. కొన్ని పరిణామాలు చూసినప్పుడు అది నిజం అనిపిస్తుంది కూడా. కానీ అప్పట్లో కూడా రాయుడు ఇదే ఆవేశంతో కెరీర్ను సరిగ్గా మలుచుకోలేదని కొంతమంది చెబుతూ ఉంటారు. రంజీల్లో హైదరాబాద్ సెలెక్టర్ శివలాల్ యాదవ్ కుమారుడితో ఫైటింగ్ అయింది. ఇండియన్ టీంలోకి తనను తీసుకోలేదన్న ఉద్దేశంతో ఇండియన్ క్రికెట్ లీగ్కి వెళ్ళిపోయాడు. బీసీసీఐకి వ్యతిరేకంగా మొదలైన ఈ లీగ్కు వెళ్ళిన వాళ్ళల్లో చాలామంది కెరీర్ ముగిసిపోయింది. రాయుడు మళ్ళీ మెయిన్ ట్రాక్లోకి రావడానికి చాలా టైమే పట్టింది. ఆయన దేశవాళీ కెరీర్ గ్రాఫ్ చూస్తే హైదరాబాద్, ఆంధ్ర, హైదరాబాద్, బరోడా, విదర్భ, హైదరాబాద్, ఆంధ్ర, బరోడా ఇలా తనకంటూ ఒక టీమే లేకుండా పోయింది. రంజీ కెరీర్లో 8 సార్లు జట్లు మారాడు రాయుడు. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్కి ఎక్కువ కాలం ఆడిన రాయుడిని ఆ తర్వాత చెన్నై జట్టు కొనుగోలు చేసింది. క్రికెట్ కెరీర్ ఎలాగో ముగిసింది. రాజకీయాల్లో అన్న సెకండ్ ఇన్నింగ్స్ సక్రమంగా సాగుతుంది అనుకుంటే అసలు పిచ్ మీద కాలు పెట్టకుండానే రిటైర్డ్ హట్ అయిపోయాడు మన అంబటి రాయుడు.